జగిత్యాల బల్దియాకు అత్యధికంగా అరవై రెండు కోట్ల రూపాయలు, కోరుట్ల, మెట్పల్లి బల్దియాకు పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని ఎంపీ ధర్మపురి అర్వింద్ తెలిపారు. జగిత్యాల కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో ధర్మపురి అర్వింద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మపురి అర్వింద్ మాట్లాడుతూ ప్రతి ఏడాది అకాల వర్షాలతో రైతులకు తీవ్ర నష్టపోతున్నప్పటికీ ఫసల్ బీమా పథకంపై గత బీఆర్ఎస్ ప్రభుత్వంలాగే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం కింద సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేసుకుంటే అరవై శాతం కేంద్రం సబ్సిడీ ఇస్తుందని అధికారులు అవగాహన కల్పించాలని తెలిపారు.
అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అరవై రెండు కోట్లకు పైన జగిత్యాల పట్టణానికి దాదాపు పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్లు కోరుట్ల, పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్లు మెట్పల్లికి శాంక్షన్ అవడం జరిగింది ఈ మధ్య. ఇందులో mostly drinking water, drainage water, drainage facility plus ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా ప్రపోజల్స్ పంపడం జరిగింది. అవన్నీ కూడా ఫాస్ట్ పేస్లో చేయాలన్నది నిర్ణయం చేయడం జరిగింది. అమృత్ పథకం రివ్యూ చేయడం జరిగింది. ప్రధానమంత్రి సూర్యఘర్ ఈ ఇంట్ల మీద ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్స్ రెండు కిలోవాట్లకి మీకు సుమారు లక్ష లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల ఖర్చు అవుతుంది. అందులో నుంచి మీకు అరవై శాతం అరవై వేలు మీకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతున్నది. మిగిలింది కూడా లోను చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో లోన్ దొరకడం జరుగుతుంది. మీకు దాదాపు కరెంటు ఫ్రీ అయిపోతుంది.